Welcome to our channel. నవంబర్లో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు నవంబర్ నెలలో వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు నవంబర్ 15వ తేదీన తులారాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత నవంబర్ 16న ఆదివారం మధ్యాహ్నం 1:44 తులారాశి నుంచి వృశ్చిక రాశిలో ప్రవేశం చేస్తాడు. సూర్యునికి అనుకూలమైన అంగారకుడు పాలించే రాశిచక్రం వృశ్చిక రాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదు, సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యుని సంచారం వల్ల ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అద్భుత ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారులు ఆశించిన మేరకు విజయాలు పొందుతారు. పెండింగ్లో ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మానసిక స్థితి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. ఎన్నో ప్రయోజనాలు వస్తాయి. ఈ కాలంలో మీరు కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఆస్తిని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు చాలా కాలంగా సంతోషంగా ఉన్నట్లయితే ఇది అద్భుత సమయము. మీ ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగాలు వస్తాయి. మీ కళాత్మక నైపుణ్యాలు పెరుగుతాయి. భూమి, ఆర్థిక సంబంధించి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మకర రాశి వారికి ఈ ప్రభావంతో మంచి విజయాలు సాధిస్తారు. ఈ కాలంలో కుటుంబ జీవితం మంచి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ తల్లి మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. స్నేహితుల సహకారంతో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కొత్త ఇల్లు లేదా కారు కొనుగోలు చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.